Good morning friends, ఈరోజు మనం పావురాలు వేటగాడు అనేటువంటి కథలో రెండవ భాగాన్ని తెలుసుకుందాం. నిన్న మనం తెలుసుకున్నట్టు అనగనగా ఒక అడవి, అడవిలో మర్రి చెట్టు, అందు మీద ఎన్నో పక్షులు ఉన్నాయి. వాటితో పాటు కాకి కూడా ఉంది. ఒకరోజు తెల్లవారుజామున వేటగాడు అడవిలో నూకలు చల్లగా కొన్ని పావురాలు ఎగురుతూ ఆకాశ మార్గాన్ని చూసి ఆ నూకలు ఏ విధంగా వచ్చి ఆ నూకలు తినడానికి ప్రయత్నం చేయగా పావురాల రాజు అయినటువంటి చిత్రగ్రీవుడు వద్దొద్దు, మనుషులు లేని చోట నూకలు వచ్చాయి కాబట్టి ఇదేదో మోసం ఉంది, వెళ్ళొద్దు అని చెప్పి బాటసారి బంగారు కంకణం అనేటువంటి ఒక పులి కథని చెప్పడం జరిగింది. అయినా కానీ వినకుండా అందులో ఒక ముసలి పావురం, నేను మీ అందరికంటే పెద్దవాడిని, ఆకలి వేసినప్పుడు తినాలి కానీ అనుమానంతో వదిలేస్తే ఎలా, కాబట్టి తిందాం అని చెప్పి అన్ని పావురాలు కిందకి వాలి తినడానికి ప్రయత్నం చేయడంతో వాళ్ళలో చిక్కున్నాయి. అక్కడి నుంచి ఏం జరిగిందనేది ఈరోజు చూసుకుందాం. పావురాలు అన్నీ కూడా ఈ వలలో చిక్కుకోవడంతో చిత్రగ్రీవుని మాటలు వినకుండా ఈ వలలో చిక్కున్నాయని ఈ పెద్ద పావురమైనటువంటి ముసలి పావురాన్ని తిట్టడం మొదలుపెట్టాయి. చిత్రగ్రీవుడు పావురాలతో, మిత్రులారా, మీరు ఇతన్ని దూషించినా తిట్టినా ఏం ప్రయోజనం లేదు. అతను తోచింది అతను చెప్పాడు, మన బుద్ధి ఏమైంది, ఆకలికి ఆగలేక కదా మనందరం కూడా కింద వాళ్ళు తినేసాం, తినడానికి వచ్చాం, కాబట్టి అందరిది తప్పు ఉంది. ఒక వేటగాడు వస్తున్నాడు, నా దగ్గర ఒక మంచి ఉపాయం ఉంది తప్పించుకోవడానికి. మనం ఐకమత్యంగా ఉంటే దాన్ని మించిన బలం మరేమీ లేదు. అందరం కలిసి ఒక్కసారిగా పైకి ఎగిరామంటే కనుక వల కూడా మనతో పాటు వచ్చేస్తుంది కాబట్టి మనం తప్పించుకోవచ్చు అని చెప్పాడు. అప్పుడు ఆ చిత్రగ్రీవుడి మాటకి అందరూ కూడా కట్టుబడి పావురాలన్నీ కూడా ఒక్కసారిగా పైకి రావడంతో వలతో పాటు పావురాలు ఎగిరి వెళ్ళిపోతున్నాయి. వేటగాడు దగ్గరికి వచ్చి చూసి ఆశ్చర్యపోయాడు. పావురాలు చిక్కకపోయినా పర్వాలేదు కానీ వల కూడా పోయింది, నా జీవనాధారం పోయిందని వాటి వెనకాల కొంచెం దూరం వెళ్ళి ఇంకా వెళ్ళలేక నిరాశతో ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ వింత చూస్తున్నటువంటి లఘుపత్నకం అనేటువంటి కాకి ఉంది. ఇవి ఎలా తప్పించుకుంటాయో చూద్దామని వాటి వెనకాలే వెళ్తూ ఉంది. పావురాలన్నీ కూడా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత చిత్రగ్రీవుడు ఏం చెప్పాడంటే, అడవిలో ఒక చెట్టుని చూపించి, మిత్రులారా, మనం ఈ చెట్టు క్రింద నేలపై వాళ్దాం. అక్కడ నా చిన్ననాటి స్నేహితుడు ఒకడు ఉన్నాడు, హిరణ్యకుడు, అతని పేరు ఎలక. అతను వాళ్ళని పళ్ళతో కొరికి మనందరినీ కూడా రక్షిస్తాడు అని చెప్పి ఆ కన్నం దగ్గర వాలేటప్పటికి ఆ సౌండ్కి, ఆ చప్పుడికి హిరణ్యకుడు కన్నంలోనికి పారిపోయాడు. ఆవిడ చిత్రగ్రీవుడు మెల్లగా కన్నం దగ్గరికి వెళ్ళి, మిత్రమా హిరణ్యక, నేను నీ చిన్నాటి స్నేహితుడు చిత్రగ్రీవుడిని, భయపడకు, బయటికి రా అని చెప్పిన వెంటనే చిత్రగ్రీవుడు గొంతు విని హిరణ్యకుడు బయటకు వచ్చి, మిత్రమా, అయ్యో వలలో చిక్కున్నావా, నిన్ను క్షణంలో విడిపిస్తాను అంటే, కాదు కాదు, నా మిత్రులందరినీ ముందుగా విడిపించు, తర్వాత నన్ను విడిపించు.
ఎంత ఆపదలో ఉన్నా కానీ తన వారి కష్టాలను తొలగించేవాడే నిజమైనటువంటి మిత్రుడు. స్వార్థం వల్లనే అన్ని అనర్థాలు కూడా వస్తాయి కాబట్టి స్వార్థంతో బతుకున్నా కానీ చచ్చిన వానితో సమానం. కనుక నీ బలం ఉన్నంత వరకు కూడా నా వారిని విడిపించు, తర్వాత నన్ను విడిపించుది కానీ అన్నాడు. ఆ మాటలకు హిరణ్యకుడు చాలా ఆనందం పొంది, నీలాంటి మిత్రుడు దొరకడం నాకు చాలా అదృష్టం, పూర్వజన్మ సుకృతం, నీ వారిపై నీకు గల ప్రేమ చాలా సాటిలేనిది, నువ్వు చెప్పినట్లుగానే చేస్తానని చెప్పి వాళ్ళందరి త్రాళ్ళు కొలికి విడిపించాడు. చిత్రగ్రీవుడు హిరణ్యకుని కౌగిలించుకుని, మిత్రమా నువ్వు చాలా మేలు చేసావు, నీ మేలు ఎప్పటికీ కూడా మరవలేనే నీ జన్మలైనా అని చెప్పి మరి సెలవు అని చెప్పి కృతజ్ఞతలు చెప్పి బయలుదేరాడు. ఇలా బయలుదేరిన వెంటనే హిరణ్యకుడు కనంలోనికి వెళ్ళిపోయాడు. ఇదంతా చూసినటువంటి లఘుపత్నకం అనేటువంటి కాకి హిరణ్యకునితో స్నేహం చేయాలని తలుచుకుని కన్నం వద్దకు వచ్చి, మిత్రమా హిరణ్యక, నేను లఘుపత్నకం అనేటువంటి కాకిని, నువ్వు పావురాలకు చాలా మేలు చేసావు, చాలా నీలాంటి ఉత్తముడితో స్నేహం చేయాలనేటువంటి ఉద్దేశంతో వచ్చాను, దయతో నాతో కూడా స్నేహం చెయ్యి అని చెప్పగా హిరణ్యకుడు, నువ్వు చెప్పే మాటలు చాలా బాగున్నాయి కానీ నీతో స్నేహం చేయడం చాలా కష్టం, ఎందుకంటే కాకులు ఎలకలకు ఆజన్మ శత్రువులు, ఎవరితో స్నేహం చేయాలో నాకు బాగా తెలుసు కాబట్టి నీతో స్నేహం చేస్తే నా ప్రాణానికి ముప్పు, నీ తీపి మాటలు విని మోసపోను నేను, అంత అమాయకుడిని కాదు అని చెప్పి పూర్వం ఒక లేడీ నక్క మాటలు విని ఏ విధంగా మోసపోయిందనే విషయాన్ని ఈ కాకికి ఎలక తన మిత్రుడైనటువంటి కాకి వలన ఏ విధంగా రక్షించబడింది అనేటువంటిది కాకికి ఎలక చెప్పడం జరిగిందనమాట. ఈ కథ రేపు చూద్దాం. Thank you one and all.